నమస్తే అండి. vashikaranam, vashikaranam స్త్రీ పురుష vashikaranam. ఇది మనం పేర్ల ద్వారాగా, ఫోటోల ద్వారాగా చేస్తాను. vashikaranam అనేది మనకు పదకొండు రోజుల్లో మన చెప్పు చేతలోకి వస్తారు. మనం చెప్పిందే వింటారు. వాళ్లకు మనం ఏది చెప్తే అదే ఏదమవుతుంది. మనకు పూర్తి వశమైపోతారు వాళ్ళు. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా వాళ్ళ పేర్ల ద్వారాగా, ఫోటోల ద్వారాగా నేను vashikaranam చేసి పదకొండు రోజుల్లో మన వశమయ్యేటట్టు చేస్తాను, పూర్తి వశమయ్యేటట్టు చేస్తాను అన్నమాట. దీంతో పాటు నేను వశీకరణ పూజతో పాటు మరుగుమందు కూడా ఇస్తాను. ఈ మరుగుమందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మనకు తినే తాగే దాంట్లో పెట్టేదంటే కడుపులో పెట్టేది ఒకటి వస్తుంది. రెండోది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ ఏదో ఒక భాగాన పూసేది లిక్విడ్ వస్తుంది అనమాట. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః.
నాకు చాలామంది చెప్పారు, గురుగారు అక్కడ పూజ చేపించినాం, ఇక్కడ పూజ చేపించినాం, ఎక్కడ పూజ చేపించినా పని కాలేదు, మరి మీ కాడ పని అవుతుందో కాదు అని.
తిరుగులేని vashikaranam. ఈ తిరుగులేని vashikaranam గురించి తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను వందకు వంద శాతం గ్యారెంటీతో ఇస్తాను అనమాట.
అలాగే మీ యొక్క సమస్యను పరిశీలించుకోగలరు.
వందకు వంద శాతం గ్యారెంటీతో ఇస్తాను.
ఈ యొక్క తిరుగులేని vashikaranam ఎందుకు ఎలా చేస్తారంటే, భార్యాభర్తలకు కానీ లేదా ప్రేమికులు కానీ ఒకరినొకరు అర్థం చేసుకుండా విడిపోయిన వాళ్ళకి ఈ తిరుగులేని vashikaranam చాలా చక్కగా పనిచేస్తుంది.
మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.